హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome to our channel Friends Creations Telugu love and romantic stories love game season two part twelve. మరో ఆలోచన లేకుండా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ కమిషనర్ ఆఫీస్ ముందు కారు ఆపాడు డ్రైవర్ రంగా. లోపలికి వెళ్తున్న విశ్వం గారినే అనుసరించాడు సతీష్ మౌనంగా. చాలాసేపు కమిషనర్తో డిస్కషన్ తర్వాత ఆయనకి షేక్హ్యాండ్ ఇచ్చి రూమ్ నుండి బయటకు వస్తున్న విశ్వం గారికి ఎదురు వెళ్ళాడు సతీష్. ఏమైంది అంకుల్ అంటూ. చెప్తాను అన్నట్టు బుర్ర కదిపి మళ్ళీ కారు వైపు నడిపించారు విశ్వం. సతీష్ భుజం చుట్టూ చేతిని వేసి ఆసరా కోసం. బ్యాక్ కార్ డోరు ఓపెన్ చేసి పట్టుకున్న రంగాన్ని చూసి అందులో కూర్చున్న విశ్వం గారికి అంకుల్ అంటూ వాటర్ అందించాడు సతీష్. సతీష్ ఇచ్చిన వాటర్ తాగి సీటుకి జారబడిన విశ్వం గారి కళ్ళల్లో నుండి ఒక కన్నీటి చుక్క బయటికి రావడం చూస్తున్న సతీష్లో కంగారు. ఏమైంది అంకుల్? నందు గురించి మాట్లాడారా? కమిషనర్ గారు ఏమన్నారు? ఏమైందో చెప్పకుండా మీరు ఇలా ఉంటే నాకు కంగారుగా అనిపిస్తుంది. దయచేసి ఆయన ఏమన్నారో చెప్పండి అంకుల్ అని కంగారుగా అడిగాడు సతీష్. నందన గురించి చెప్పాను Satish, but no use. Enquiry చేస్తాను అంటున్నారు అని చెప్తున్న ఆయన ఉలికి పడేలా చిన్నగా కార్ని డాష్ ఇచ్చింది వెనక నుండి మరో కార్. ఏయ్, కళ్ళు కనిపించడం లేదా నీకు? ఆగి ఉన్న కార్ని అలా ఎలా గుద్దేశావు అంటూ అరుస్తున్న సతీష్ని చూస్తూ కార్ నుండి దిగిన వ్యక్తి నేరుగా నడుచుకుంటూ విశ్వం గారి ముందు నిలబడ్డాడు గెలవబోతున్నా అన్న కసితో. హలో విశ్వం గారు అని ఆ వచ్చిన వ్యక్తి సాగతీస్తుంటే గర్వంగా వినిపించిన వాయిసు విశ్వం గారికి బాగా తెలుసు అనుకుంటూ ఆలస్యం చేయకుండా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తూ రాజశేఖర్ అని అప్రమత్తంగా పలికిన విశ్వం మాటలకి సైడ్ స్మైల్ ఇస్తూ హో గుర్తున్నానా ఇంకా నేను అని అడిగాడు డాక్టర్. నువ్వు చేసిన పనులు లోకానికి తెలియకపోయినా నాకు తెలుసు నీ దారుణాలు అక్రమాలు. అందుకే మర్చిపోలేను నిన్ను ఎప్పటికీ అంటూ విశ్వం ఘాటుగా బదులు ఇవ్వడంతో.
అబ్బో, చాలా కాక మీద ఉన్నట్టున్నావే, తెగ ఎగిరి ఎగిరి పడుతున్నావు విశ్వం అని వెటకారంగా అన్నాడు డాక్టర్ రాజశేఖర్. ఇప్పుడు ఎందుకొచ్చావు అని కోపంగా అడిగారు. హో Vishwam Vishwam my friend you know అంటూ అడిగిన రాజశేఖర్ని సీరియస్గా చూస్తూ ఉన్నాడు విశ్వం. ఏంటి ఫ్రెండ్ అలా చూస్తున్నావు అని డాక్టర్ అంటుంటే, ఒక్కప్పుడు ఫ్రెండ్, ఇప్పుడు కాదుగా అని అంతే కోపంగా అన్నారు విశ్వం. నేను ఎప్పటికీ మీలా మనసులు మార్చుకునే టైపు కాదు విశ్వం, అందుకే ఇలా పిచ్చివాడిలా మారి తిరుగుతున్నా రోడ్లు పట్టుకుని అని గతాన్ని తలుచుకుని అన్నాడు రాజశేఖర్. ఇప్పుడు ఎందుకు వచ్చావు నా కళ్ళ ముందుకి? నందన కోసం రాక తప్పలేదు విశ్వం అంటూ కళ్ళు ఉరుమారు రాజశేఖర్. ఏంటి అని విశ్వం గారితో పాటు నోరు తెరిచిన సతీష్ని విసుగ్గా చూస్తూ, ఎక్కడ దాచావు ఆ నందనాని అంటూ అడిగాడు రాజశేఖర్ మహా సీరియస్గా ఫేస్ పెట్టి. నందు గురించి నీకెలా తెలుసు రాజశేఖర్ అని షాక్తో అడుగుతున్న విశ్వం గారి మాటకి గట్టిగా నవ్వుతూ, ఒంటరితనంతో ప్రపంచాన్ని చదివేశాను విశ్వం, అన్నీ తెలుసు, తెలుస్తాయి నాకు, తెలుసుకుంటాను కూడా అని ఒత్తి పలికాడు. తనకి ఏం తెలీదు రాజశేఖర్, చిన్న పిల్ల తను. అయితే నన్ను ఏం చేయమంటావు? ఆ నందన దాని అమ్మ కడుపున పుట్టడమే అది చేసిన నేరం, పాపం. వదిలిపెట్టను, ఎవరిని కూడా వదిలిపెట్టను. ఇలా నా ఒంటరి జీవితానికి కారణమైన ఎవరిని కూడా అని పిడికిలి బిగించి చెప్తున్న రాజశేఖర్ మాటలకి అయోమయంగా చూస్తాడు సతీష్. అతడి కోపం చూసి లోలోపల భయపడిన విశ్వం గారు, సీత సీతారాము చనిపోయాడు రాజశేఖర్ అని అన్నారు. తెలుసు నాకు, ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? హా? రాని కన్నీరుతో వాడి సమాధి ముందు కూర్చుని ఏడవాలా ఏంటి అని రాజశేఖర్ విసుగుగా, ఎందుకురా ఇలా చేస్తున్నావు ఆ జితేంద్రతో కలిసి? వదిలే రాజశేఖర్, మళ్ళీ మునుపటి వాడిలా నా ఫ్రెండ్ రాజులాగా తయారవురా ప్లీజ్ అని వేడుకుంటూనే అడిగారు విశ్వం. నెవర్ విశ్వం, నా లైఫ్ ఇలా కావటానికి నా తల్లిదండ్రుల చావులకి కారణమైన ఎవ్వరిని విడిచిపెట్టడం లేదు.
నాకు తెలిసినంత వరకు నందు నీ దగ్గర లేదు. ఒకవేళ ఉండి నువ్వు నాటకాలు ఆడుతున్నావని తెలిస్తే నేను చంపవలసిన లిస్టులో నీ పేరు కూడా యాడ్ అవుతుంది అని గుర్తుపెట్టుకో అని చెప్పి వెనుతిరిగి నాలుగడుగులు ముందుకు వేసిన రాజశేఖర్ని చూస్తూ ఫుట్పాత్ అని కూడా చూడకుండా కింద కూర్చుండిపోతారు విశ్వం. వెళ్తున్న రాజశేఖర్ కాస్త ఆగి వెనుకకు తిరిగి, చెప్పడం మర్చిపోయాను విశ్వం, ట్రీట్మెంట్ కోసం వెళ్ళిన విక్కీ వాడి ఫ్రెండ్ ల్యాబ్లో అడ్మిట్ అయ్యాడా, అదే ట్రీట్మెంట్ కోసం అని కన్నింగ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో అన్నాడు రాజశేఖర్. విక్కీ ఏం చేసావు విక్కీ రాజశేఖర్ అని భయం గొంతులో తెలుస్తున్నా దిగమింగేస్తూ లేచి తడబడుతూ నిలుచున్న విశ్వం గారిని పట్టుకున్న సతీష్కి అక్కడ జరుగుతున్నది వారి మాటలు ఏమీ అర్థం కావు. నందన వీడియో ఎవరో తన ఫ్యామిలీ మెంబర్స్కి పంపించారంట, అది చూసి తనని ఇంట్లో నుండి నెట్టేశారంట, నిజమేనా విశ్వం? అన్నీ తెలిసి ఆ పని స్వయంగా అతడే చేసి కూడా తెలియనట్టే అడిగాడు రాజశేఖర్. నవ్వుతూ వెటకారంగా అడుగుతున్న రాజశేఖర్ షర్ట్ కాలర్ విశ్వం గారి చేతులకు బలి అయితే అది ఏమాత్రం పట్టనట్టు నిలబడతాడు ఆయన. దాని దానికి కూడా కారణం నువ్వేనా? విషయం సరిగ్గా తెలియకపోయినా రాజశేఖర్ మాటలను బట్టి నందన ఈ రోజు పరిస్థితికి కారణం అతడే అని తెలియడంతో సతీష్లో కూడా కోపం పెరిగిపోతుంది. నాకు కావాలనుకుంటే ఎన్ని దారుణాలైనా చేస్తాను, నీకు తెలుసుగా విశ్వం. ఇంకా ఏంటి ఈ సందేహాలు, వదులు. ఆయన పట్టు నుండి షర్టు విడిపించుకొని ట్రీట్మెంట్ కోసం వెళ్ళిన విక్కీ తిరిగిరాడు, కనిపించడు కూడా. పోయిన నందన మళ్ళీ మీ కంటికి కనిపించదు. ఎన్ని ప్రయత్నాలైనా చేసుకో, ఎంతమంది పోలీసులను యూజ్ చేసుకుంటావో చేసుకో, but answer was always zero రాకపోతే నేను రాజశేఖర్, డాక్టర్ రాజశేఖర్నే కాదు విశ్వం అని చెప్పి విసురుగా ఆయనని వెనక ఉన్న సతీష్ మీదకు తోసేసినట్టు చేసి సెకండ్స్లో అక్కడి నుండి మాయమైపోయాడు రాజశేఖర్. అంకుల్ అంకుల్ పడిపోబోతున్న ఆయనని పట్టుకుంటాడు సతీష్. ఏమైంది అంకుల్ అని అడుగుతున్న సతీష్కి ముందు ఆయనని కారులో కూర్చోబెడదాం బాబు చెప్పిన రంగా మాటకు అలాగే అంటూ కారులోకి ఎక్కించి ముందుకు కదిలారు విశ్వం గారు. కూర్చున్న కారు వెనుకే మరో కారు ఇప్పటి వరకు జరిగిన వాళ్ళ మాటలు విని స్టార్ట్ అయ్యింది. సతీష్ ద్వారా మ్యాటర్ తెలుసుకున్న ఉదయ్ పోర్టుకోలో తండ్రి కోసం వెయిట్ చేస్తున్నాడు. రంగా కారు ఆపడంతోనే నేరుగా వెళ్ళి బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసిన ఉదయ్కి వాలిపోయిన విశ్వం గారిని చూడడంతోనే టెన్షన్ స్టార్ట్ అవుతుంది.
సతీష్, ఉదయ్ ఇద్దరూ ఆయనని లోపలికి తీసుకుని ఆయన బెడ్రూమ్లో వదిలి పెరిగిన బీపీకి టాబ్లెట్స్ వేసి ఏసీ ఆన్ చేసి పక్కనే కూర్చుంటారు. విశ్వం గారిని ఫాలో చేస్తూ వచ్చిన కార్ నుండి దిగిన వైభవ్ వాళ్ళనే ఫాలో చేసి ఇంట్లోకి అయితే వెళ్ళగలుగుతాడు కానీ రూమ్ బయటనే ఆగిపోతాడు లోపల మాటలు వింటూ. ఉదయ్, నీ మొబైల్ నుండి విక్కీకి కాల్ చేయి తండ్రి అంటుంటే, వాడి నంబర్ పనిచేయడం లేదు డాడ్ అన్నాడు ఉదయ్ అసహనంగా. నవీన్కైనా కాల్ చేయి ఉదయ్. వాళ్ళు ఇప్పుడు బిజీగా ఉంటారు డాడ్, కలవడం లేదు ఫోను, మీకు తెలుసుగా. కళ్ళతోనే కొడుకుని దగ్గరగా రమ్మన్నట్టు సైగ చేస్తారు విశ్వం గారు. తండ్రి ఏదో చెప్తున్నాడు అనుకొని వెళ్ళిన ఉదయ్ చెంప చెల్లుమంటుంది విశ్వం గారి చేతిలో. డాడ్ అంటూ చెంపపైన చెయ్యి పెట్టుకున్నాడు Uday. Just shut up Uday. విషయం దాచి నన్ను పిచ్చివాడిని చేద్దాం అనుకుంటున్నారా? అలా అనుకుంటేనే విషయం సీరియస్ అయ్యేది అని విశ్వం గారు ఆలోచనగా అంటుంటే, దాయాలి అనుకోలేదు డాడ్. ఉన్న డిఫెక్ట్ సిచ్యువేషన్లో హార్ట్ పేషెంట్ అయిన మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటారో అని చెప్పలేదు అని అంటున్న కొడుకుకు తన పైన ప్రేమ కనిపిస్తుంటే విరక్తిగా నవ్వుకొని, అసలు అంకుల్ ఇప్పటికైనా ఏం జరిగిందో చెప్పండి. కమిషనర్ ఆఫీస్ దగ్గర మీతో మాట్లాడిన ఆయన ఎవరు? నందుకి ఆయనకి సంబంధం ఏంటి? ట్రీట్మెంట్ కోసం వెళ్ళిన విక్కీకి ఏమైంది? మీరందరూ కలిసి విషయం నాకు చెప్పకుండా మమ్మల్ని పిచ్చివాళ్ళు చేస్తున్నారు అంకుల్. అసలు ఏమైందో చెప్పండి కోపంగా సతీష్ అంటుంటే, నీ అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తాను సతీష్. అంతకన్నా ముందు నాకు విక్కీ గురించి తెలియాలి అని చెప్పు ఉదయ్. ఏమైంది విక్కీకి హా అని విశ్వం గారు అడగగా, అది డాడ్, అమెరికా ప్రిసన్లో ఉన్న డాడ్ విక్కీ అన్నాడు ఉదయ్. ఏంటి ప్రిసన్నా? విశ్వం గారు సతీషు ఇద్దరు ఆశ్చర్యంగా అడిగితే కనుబొమ్మలు ముడివేస్తాడు ఆ రూమ్ బయట ఉన్న వైభవ్కి. అవును డాడ్ అన్నాడు ఉదయ్ తల దించుకుని. కానీ ఎందుకు అని నుదురున పట్టిన చెమటతో అడుగుతున్న ఆయన గొంతులో కంగారు దాచినా దాగలేదు. ఎయిర్పోర్ట్లో చెక్కింగ్ చేస్తున్నప్పుడు విక్కీ బ్యాగ్ నుండి డ్రగ్స్ బయటపడ్డాయి. అందుకే అక్కడి పోలీసులు విక్కీని కస్టడీలోకి తీసుకున్నారు.
ఇండియా ఎయిర్పోర్ట్లో చెక్కింగ్లో బయటపడని డ్రగ్స్ అమెరికాకి వెళ్ళాక ఎలా బయటపడ్డాయి? అసహనంగా అనుకుంటూనే కానీ వైభవ్కి కూడా ఈజీగా అర్థం అవుతుంది విక్కీని ఇరికించడానికే వాంటెడ్గా ఈ పని చేశారు అని. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మా డైలీ అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. అలానే ఇప్పటి వరకు లైక్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొంతమంది లైక్స్ కూడా చేయకుండా వీడియోస్ చూస్తున్నారండి. మీరు లైక్ చేస్తేనే కంది మాకు ఇంట్రెస్ట్ వస్తుంది.